అభివృద్ధికి నిధులు తీసుకొని తప్పకుండా గ్రామానికి వచ్చి స్వామిని దర్శించుకొని తప్పకుండా మందిరాన్ని గతంలో ఎట్లయితే షబ్బీర్ అలీ గారు అభివృద్ధి చేసిండ్రో ఈసారి కూడా ఆ అభివృద్ధి చేయడానికి నా వంతు శాయశక్తుల కృషి చేస్తా అని చెప్పి ఇక్కడ వచ్చిన యువకులకు, మా ఆడబిడ్డలకు నేను చెప్పదలుచుకున్నా. అదేవిధంగా అక్కడ మా నిరుద్యోగ యువకులు, నిరుద్యోగుల గోస, ఓటరన్నా మేలుకో, నిరుద్యోగిని కాపాడుకో, కేసీఆర్కు ఓటేస్తే నిరుద్యోగికి చేటు అని చెప్పి ఈరోజు నిరుద్యోగ యువకులు యువకులు ఈరోజు ఆ బ్యానర్ పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి మీరు ఆలోచన చేయండి. ఈడ అమ్మలు పెద్దమ్మలు అందరూ ఉండ్రు. మీ పిల్లలను కష్టపడి మీ బిడ్డలను మీ కొడుకులను రూపాయి రూపాయి జమ చేసి ఓ పూట ఉపాసం పండుకొనైనా పిల్లలను చదివించుకొని డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగం వస్తే వాళ్ళ జీవితాలన్నీ బాగుపడతాయి. మేము ఎట్లాగో మా జీవితాంతం మీ కష్టం చేసినాం, మా రెక్కల కష్టంతో మా పిల్లల్ని చదివించుకొని బాగు చేసుకోవాలని మీరు ఆలోచన చేసారు. దానికోసమే ఆ పిల్లలు ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తలేవని తెలంగాణ రాష్ట్రం వస్తే లక్షలాది కొలువులు వస్తాయి, ఆ కొలువులు మాకు ఇస్తారు, దాంతో మా జీవితాలు బాగుపడతాయి, మా తల్లిదండ్రులందరినీ కూడా మేము కాపాడుకోవడానికి ఉంటుంది, వాళ్ళను ఇన్ని రోజులు కష్టపడ్డారు, ఇక కాలు కింద పెట్టకుండా చూడాలని వాళ్ళు అనుకున్నారు. కానీ పదేళ్ళల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగం నియామకం చేయలే, ఏ చదువుకున్న పిల్లలకు నౌకరు ఇయ్యలే. ఇవాళ చదువుకున్న పిల్లలు పదేళ్ళ పొద్దు అయిందంటే ఆయల్ల ఇరవై రెండు ఇరవై మూడు ఏండ్లు ఉన్న పిల్లగాడు ఇవాళ ముప్పై మూడు ముప్పై ఐదు ఏళ్ళకు వచ్చిండు. నౌకరు కోసం అని పట్నం పోయి కోచింగ్ సెంటర్లలో చదువుకొని తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన పైసలు అయిపోయి ఊరికొచ్చి ఊరిలో ముఖం చూపించుకోలేక పట్నంలో నౌకరు రాక రాసిన పరీక్షల పత్రాలు లీక్ అయ్యి ఆ పత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముకుంటుంటే పిల్లలు ఊరేసుకొని చచ్చిపోతున్నారు. ఇవాళ చదువుకున్న పిల్లలు ప్రభుత్వ తప్పిదం వల్ల సరిగ్గా పరీక్షలు నిర్వహించకపోవడం వల్ల ఇవాళ పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇంతమంది పిల్లలు చచ్చిపోతే ఏ పిల్లల దగ్గర కన్నా కుటుంబం దగ్గర కన్నా కేసీఆర్ పోయి పలకరించిండా?
ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఎవరైనా పోయిర్రా? నేను ఆయనలో నామినేషన్ నాడు చెప్పిన, లింబయ్య అనే రైతు సోయాబీన్ పంట వేసి రెండు ఎకరాలు సొంతం, మూడు ఎకరాలు కౌలుకు తీసుకొని పంట వేస్తే రెండు లక్షల రూపాయల అప్పు అయింది. పంట నష్టపోయి ఊర్లో బతకలేక, అప్పు తెచ్చినోనికి అప్పు మిత్తి కట్టలేక హైదరాబాద్ పోయి వాచ్మెన్ డ్యూటీ చేసి అప్పు కడదాం అనుకున్నాడు. వాచ్మెన్ డ్యూటీ చేసిన అప్పుకు సరిపోకపోతే సెక్రటేరియట్కి పోయిండు ప్రభుత్వాన్ని కలిసి చెప్పుకుందామని. ఎవ్ రామారెడ్డి విలేజ్ లింబయ్యది మా సోదరుడు చెప్తున్నాడు. ఎవరికి చెప్పుకోవాలనో తెలియక ఊరికి రాలేక ట్యాంక్ బండ్ కాడ సచివాలయం ముందల ఇట్లనే ట్రాన్స్ఫార్మర్ ఉండి ఇట్లా పెద్ద కరెంట్ పోల్ ఉంటే దానికి ఊరేసుకొని చచ్చిపోయింది. ఆ రైతు కుటుంబాన్ని హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద ఊరేసుకుంటే ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి, ఒక్క ముఖ్యమంత్రి రాలే. రామారెడ్డి గ్రామానికి సంబంధించిన రైతు బీరయ్య రైతు, బీరయ్య అని ఇంకో రైతు ఈ ప్రాంతం వాడే పండించిన పంట తీసుకుపోయి పది రోజులైనా కొనేటో లేక కుప్ప మీద అట్లే రాత్రిపూట వండుకొని చలికి వణికి వణికి గుండె ఆగి చచ్చిపోయింది. ఆయల్లో కూడా రాలే, ఎవ్వరు పలకరీనికి రాలే టీఆర్ఎస్ వాళ్ళు. మన పిల్లలు చదువుకొని పరీక్షలు రాయబోయి పరీక్ష పత్రాలు లీక్ అయితే ప్రభుత్వం పట్టించుకోకపోతే పిల్లలు ఆత్మహత్య చేసుకుంటే పట్టించుకోకపోయాయి. పండించిన పంట అమ్ముకోనిక పోతే కొనేటోడు లేక రైతు చచ్చిపోతే చూడనికి రాకపోయే. అప్పుల పాలైన రైతు పట్నం పోయి బతుకుదామంటే బతకలేక ఆయన చచ్చిపోయాయి. ఇట్లా ఏ రోజు మనం చచ్చిపోయినప్పుడు, మనం కష్టాలలో ఉన్నప్పుడు, అంతెందుకు కామారెడ్డి చుట్టూత మాస్టర్ ప్లాన్ అని మీ భూములు గుంజుకుందామని దొంగ ప్లాన్ వేసిండు కేసీఆర్. ఆయనలో మీ రైతులందరూ ధర్నా చేసిరు, నిరసన చేసిరు, కలెక్టర్ ఆఫీసు ముట్టడి చేసిరు.
ఈ రెడ్డిపేటలో కూడా అంతే ఉన్నది.
ఈ రెడ్డిపేటది కూడా అందులోనే ఉన్నది. రైతులందరూ కలెక్టర్ ఆఫీసు ముందలు చేస్తే పోలీసు వాళ్ళని పెట్టించి బూటు కాట్లతో అన్నిచ్చి కట్టెలు తీసుకొని కొట్టి లాఠీ చార్జ్ చేసిండు. ఆయనలో కూడా ఒక్కడు రాలే మీ తెరువు. అరే మీకు అన్యాయం అవుతుందా, మీ భూమి ఎట్లా గుంజుకుంటారు, మేము ఉన్నామని చెప్పనికి వచ్చిర్రా? వచ్చిర్రా? మీ భూములు గుంజుకుంటామని మాస్టర్ ప్లాన్ వేసిర్రు. మీ తాతలు ముత్తాతల నుంచి వచ్చిన భూములు ఈడు ఇవ్వకపోతే ఇవ్వకపోయింది, కానీ మనకున్నది గుంజుకోనికే గద్దలోలే మన భూముల మీద, మన రెడ్డిపేట భూముల మీద, మన కామారెడ్డి భూముల మీద పడ్డాడు. ఆయనలో రాలే. ఆయనలో షబ్బీర్ అలీ గారు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, ఇక్కడ సుభాష్ రెడ్డి వచ్చాడు. ఆయనలో కూర్చొని మీకోసం కొట్లాడి.